హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఊర్లో నిర్వహించుకున్నటువంటి సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఆటల పోటీలు. ఈ ఆటల పోటీల్లోని కొంత భాగం మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసి, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను ఏ వీడియో పెట్టినా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ సంక్రాంతి పండుగకి ఆటల పోటీలు పిల్లలకి అలానే పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా ఆటలు కండక్ట్ చేశారు. అందులోని మొత్తం మీకు చూపించలేదు కాబట్టి కొన్ని మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందులో పెట్టిన మ్యూజిక్ కూడా పెట్టకూడదు కదా, కాబట్టి మ్యూజిక్ని మ్యూట్ చేసేస్తున్నాను. మ్యూజిక్ లేకపోయినా కాస్త ఓపికతో ఈ వీడియోని, చిన్న వీడియోనే కదా, పూర్తిగా చూసేయండి. అలానే ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీరు మీ ఊర్లో సంక్రాంతిని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, మీరంతా చక్కగా ఎంజాయ్ చేశారా అనేది కూడా నాతో షేర్ చేసుకుంటారు కదా. ఎలా అంటే కామెంట్ రూపంలో మీరు ఈ పండుగని ఎలా ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. I hope మీరు కూడా అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. సంక్రాంతి సంబరాల్లో చైర్స్ గేమ్, అలానే డబ్బా కొట్టుడు అంటారు కదా ఆ ఆట, ఇంకా సైకిల్ రేసు, లెమన్ స్పూను, ఇలా చాలా ఆటలు కండక్ట్ చేస్తారు. చిన్నపిల్లలకి డ్యాన్స్, అలానే సింగింగ్. కానీ కొన్ని మాత్రమే వీడియో తీయగలిగాను. ఆ వీడియో తీసిన వాటిలో కూడా కొన్ని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మరీ లాంగ్ వీడియో అయితే మీకు కూడా చూడాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి కొంత వీడియోని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. కాబట్టి ఈ చిన్న వీడియోనే కదా, కనీసం ఈ చిన్న వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. Thank you so much friends.
రమ్మ సతులాల శోభాల పాడరం కూడున్నది పతి కోడి కొడతనాచారి శోభానే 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 శోభానే.
దగ్గర ఫోన్ తీసుకో.
శ్రీ మహాలక్ష్మి సింగారాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి సింగారాలకే మరుదు. కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు. కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సంపదలకే మరుదు. సోమునితో పుట్టువట సంపదలకే మరుదు. కోమలాంగి ఈ చూడముడుదనాచ చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాచ.